వెనకట కట్టిన బిల్డింగ్లు, బ్రిడ్జులు, పురాతన కట్టడాలు ఇప్పటి కూడా ఎంత బందోబస్తుంటాయో కదా. ఆడాడా వందల ఏళ్ళు గడిచినా చెక్కు చెదరకుండా నిలబడతాయి. మరి ఇప్పట్లెక్క ఇంజనీరింగ్ చదువులు లేవు, టెక్నాలజీ లేదు, అయినా గంత గట్టిగా ఉంటాయి అప్పటి కట్టడాలు ఏవైనా. కానీ ఇప్పుడు ఎట్లున్నాయంటే రిబ్బన్ కత్తిరించి ఓపెన్ చేయకముందే కుప్పగూలిపోతున్నాయి. గుమ్మడికాయలు వలగొట్టి గ్రహశాంతులు చేసి గృహప్రవేశాలు చేయకముందే గుడ్లెల్ల పెడుతున్నాయి. ఇగో ఇప్పటోళ్ళ పనితనం ఎట్లుందో గీ ఒక్క శాంపుల్ చూడుర్రి.
గుజరాత్ రాష్ట్రం వడోదరా పట్టణంలో ఉన్న ఒక ప్రైవేట్ బడి ఇది. వానలు ఆడ కూడా జోరుగానే పడుతున్నాయి కదా. ఇక ఎన్నో తరగతి క్లాసు ఇది మరి తెలియదు కానీ పిల్లగాళ్లకు లంచ్ బ్రేక్ ఇస్తే బాక్సులు తెరిచి బల్లల మీద కూర్చొని పెట్టుకొని తింటున్నారు. ఇక ఈ ఇంతల్ని చూడు ఏమైందో. కథం అనామాతగా అట్లా ఒరిగిచ్చి నిలబెట్టిన అట్టముక్కోలు ఎట్టగులిందో చూడు ఈ గోడ. పాపం ఆరేడుగురు పిల్లగాళ్ళు గోడతో పాటు కింద పడ్డరు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న క్లాస్ రూమ్ ఉన్నట్టుంది. అంత మీదికెళ్ళి వాళ్ళు, వాళ్ళ మీద ముక్కలు చెక్కలైన గోడ, బల్లలు అన్నీ పడ్డాయి. నయం పిల్లగాళ్ళ హౌస్ గట్టిగుంది కాబట్టి గోడ కూలిన పానాలకైతే ఆపద రాలేదట. గాని సూడుర్రా బడి గోడ కట్టిన కాంట్రాక్టర్ పనితనం ఎట్లుందో. పనివంతుడు పందిరెత్తే కుక్కతోక తలిగి కుప్పకూలినట్టే లేదు. అవమ్మ అదేమన్నా పాతబడ్డ పురాతన సర్కార్ బడి కాదు, భూకంపం వచ్చింది లేదు, ఉట్టిగానే కుప్పకూలిగా అలవడ్డది గోడ. మరి బంగ్లా కట్టిన ఆ కాంట్రాక్టర్ గాడు కరోనా కాలంలో పాస్అవుట్ బ్యాచోడా ఎట్లా అని అనుమానపడుతున్నారు చూసిన వాళ్ళంతా. కానీ నిన్నీయాల కాంట్రాక్టర్ల పనితనం చూస్తుంటే పరేషాన్ అనిపించబట్టే. వెనకట కట్టిన కట్టడాలు బ్రిడ్జులు వందల ఏళ్ల సంధి బందోబస్తుగా ఉంటున్నాయి. మరి టెక్నాలజీ పెరిగినా కొద్దీ ఇంకింత బందోబస్తుగా ఉండాలి కదా. పేక మెడల్ లెక్కనే కూలిపోవట్టే. ఇగో గిదేముంది కానీ ఈ బీహార్లో కూలిపోతున్న బ్రిడ్జులను చూస్తుంటేనైతే ఆ కట్టించిన కాంట్రాక్టర్లను ఎట్లా మెచ్చుకోవాలో తెలుస్తలేదు పో. ఓపెనింగ్ కూడా కాకముందే కూలిపోయి పడుతున్నాయి. ఈ ఏడాది రెండేళ్ల సంధి ఏ పదిగల్ల బ్రిడ్జులు కూలిపోయినాయి బీహార్లోనైతే.